హాయ్ అండి, welcome back to Santhu kitchen. ఈరోజు నేను మీకు చూపించబోయే వంట గవ్వలండి. ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోవచ్చు. దీనికోసం ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకున్నాను. దీన్ని చపాతీ పిండిలాగా మెత్తగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా కలిపేసుకొని దానిని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా చిన్న బాల్స్ చేసుకోవాలి. చాలా చిన్నగా అండి. మనము చపాతీకి చేసే బాల్లో ఫోర్ వచ్చేలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా చేసి అన్నీ చేసి పక్కన పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు గవ్వల చెక్క అండి, మీకు మార్కెట్లో దొరుకుతుంది అది. ఆ చెక్క తీసుకొని దాని మీద ఇలా ప్రెస్ చేసేయాలండి. ప్రెస్ చేసి చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా ప్రెస్ చేసి ఇలా తిప్పేసేయాలి. ఇలాగే అన్నిటినీ తర్వాత బాండి పెట్టి చేసుకోవాలి.
ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి.
చూడండి ఇలా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో.
ఇటుపక్క ఒక బాండి పక్కన పెట్టుకోవాలి.
ఇలా చేసుకోవాలి. తీసుకొని దాంట్లో ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని చూడండి, నేను పాకం పట్టుకోవాలండి. ఇలా అన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపేసుకొని అది వేడైపోతుంది. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది. దీనిలో మనం చేసి పెట్టుకున్న గవ్వల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
ఇలాగా వేసుకొని అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇటు పక్కన పాకం మరుగుతుందండి. పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి చిన్న చిట్కా అండి. వాటర్లో ఇలా వేసుకొని చూడాలండి. చూడండి, మొత్తం స్ప్రెడ్ అయిపోయింది, ఇంకా రాలేదు, ఇంకా హీట్ అవ్వాలి. చూడండి, మళ్ళీ హీట్ చేశాను. ఇలా నురగలు వచ్చాక మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, అదే వాటర్లో మళ్ళీ ఒకసారి వన్ డ్రాప్ వేస్తే చూడండి అలా మన చేతికి వస్తుంది. ఇలా మెత్తగా గడ్డలాగా అయ్యాక ఓకే అండి. ఇలా వస్తే పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న గవ్వలు ఉన్నాయి కదండి, అవన్నీ ఈ పాకంలో వేసేసి మొత్తం ఆ గవ్వలకు పాకం పట్టేలాగా కలిపేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా, చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటాయి. అంతే అండి. చూడండి, పాకం అన్నిటికీ పట్టేసింది.